Praja Prathinidhi News కి స్వాగతం. కళాశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయం హైదరాబాద్ నుండి joint director professor Rajender Singh ఈ రోజు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల సిద్దిపేటను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కళాశాల నిర్వహణ గురించి పరిశీలించారు. తరగతుల నిర్వహణ, వసతుల గురించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం విద్యార్థులు, కళాశాల సిబ్బందితో సమావేశమయ్యారు. పీజీ ప్రవేశ పరీక్షకు, ఉద్యోగ పోటీ పరీక్షలకు విద్యార్థులు సిద్ధం కావాలని చెప్పారు. ఈ సందర్భంగా అనేక మంది సాధకుల గురించి వివరిస్తూ విద్యార్థులకు ప్రేరణ కలిగించారు. ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ సేవలను ఉపయోగించుకోవాలని చెప్పారు. అడ్మిషన్ల కోసం కళాశాల ప్రిన్సిపల్ సారథ్యంలో జరుగుతున్న ప్రచార కార్యక్రమాల గురించి తెలుసుకుని మరింత ప్రచారం చేయవలసిందిగా సూచించారు. విద్యార్థులు మౌఖిక ప్రచారం ద్వారా కళాశాల అడ్మిషన్లకై కృషి చేయాలన్నారు. కళాశాల అభివృద్ధిలో భాగంగా అదనపు తరగతి గదుల నిర్మాణానికి రూసా నిధుల అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. కళాశాల నుండి రాష్ట్ర స్థాయి జిజ్ఞాస ప్రాజెక్టుకు కూడా మూడు సబ్జెక్టులు అర్హత సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ల్యాబొరేటరీ నుండి ల్యాండ్ అనేక విధంగా పరిశోధనలు ఉండాలన్నారు. భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే పరిశోధకులుగా ఎదగాలని సూచించారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జి జీవన్ కుమార్ మాట్లాడుతూ కళాశాల గురించి కావాల్సిన వస్తువుల గురించి జేడీ గారికి విన్నవించారు. చివరగా కళాశాల ఆవరణంలో జేడీ మామిడి మొక్క నాటారు.
ఎందుకు చెప్తున్నానంటే this is one of the very important crucial stage. చాలా సంతోషం. ఎస్ఎస్సిలో మీ క్లాస్మేట్స్ కొందరు ఫెయిల్ అయినరు, ఇంటర్మీడియట్లో మీ క్లాస్మేట్లు ఫెయిల్ అయినరు, అయినా మీరు డిగ్రీ వరకు వచ్చారు. డిగ్రీ అనేటువంటిది ఒక స్టెప్ మాత్రమే. నీవు క్లర్క్ అవుతావా, కలెక్టర్ అవుతావా, డిగ్రీ అనేటువంటిది ఒక మెట్టు. ఈ మెట్టు మనం పాస్ అయితే, డిగ్రీ పాస్ అయిన తర్వాత ఉద్యోగాలు పిలిచి ఇచ్చే రోజులు పోయినాయి. మనం ఈ పోటీ ప్రపంచంలో కూడా చదువుకోవాలి బాగా. ఇంటి దగ్గర కూడా టైం వేస్ట్ చేయకండి. సెల్ ఫోన్ల మోజులో కానీ, సీరియల్ల మోజులో కానీ సమయం ఒక్కసారి వెళ్ళిపోయిందంటే మళ్ళీ తిరిగి రాదు. హార్డ్ వర్క్ చేయండి. రాబోయేటటువంటి మీ ఫ్రెండ్స్ ఏ ఏ కాలేజీలో జూనియర్ కాలేజీ.